Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ పేరు జాను. ఎన్నో రోజుల నుంచి మరి సంఘానికి వస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో ఆత్మీయంగా బలపడుతూ ఉండడంతో పాటు మరి దైవజనులు ప్రార్థించినప్పుడు దేవుడు ఎలా కృప తెరిచారో, మరి ముఖ్యంగా అయితే లాస్ట్ వీక్ వాళ్ళు క్యాలెండర్ కోసం విత్తనం విత్తినప్పుడు దేవుడు ఎలా కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు జాన్ అండి. నేను ఇక్కడే మూసాపేటలో ఉంటాను. నా యొక్క బిజినెస్ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన బిజినెస్ వర్క్ చేస్తానండి. లాస్ట్ టైము క్యాలెండర్ తీసుకోవాలని చెప్పేసి నాకు చాలా ఆశగా ఉంది, మనసులో అనుకున్నాను. అనుకుని 10,000 చేశాను. చేసిన తర్వాత అసలు నిజంగా అసలు నాకు రావాల్సిన పేమెంట్స్ ఒక ఈ కామర్స్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ కంపెనీ అండి అది. వాళ్ళకు ఏంటంటే వాళ్ళు ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ప్రతి ఒక్కటి ప్రాసెస్ ప్రకారం పేమెంట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ పేమెంట్ నాది 5 మంత్ నుంచి నాది పెండింగ్లో ఉంది, ఒక 80,000. మొన్న సండే 10,000 స్పాన్సర్ చేశాను. నెక్స్ట్ డే నాకు మార్నింగ్ కాల్ చేసి మీ చెక్కు రెడీ ఉందండి, వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పి నాకు కాల్ చేశారండి. అయ్యా మన బ్రదర్ గారు చెప్పినట్టు ఆయన యొక్క మాటల్ని గట్టిగా పట్టుకుంటున్నాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే జంగిజారి చువా అని చెప్పేసి ఒకటి ఆయన ఒక వాక్యం చెప్పాడు. ఆ వాక్యాన్ని నేను పట్టుకుని కరెక్ట్గా నిలబడ్డాను. నాకు లేనిది ఉన్నట్టుగా నేను ఒకటి అనుకున్నాను, దేవతండ్రి ఎలాగైనా సరే బ్రదర్ చెప్పిన వాక్యాన్ని నేను నమ్ముచున్నాను, ఆ యొక్క వాక్యాన్ని పట్టుకున్నాను. నేను ఫర్దర్ ఫ్యూచర్లో ఇంకా మంచిగా బిజినెస్ డెవలప్ కావాలి, నేను కూడా అందరిలాగా ఒక కారు కొనుక్కోవాలి, ఒక ఇల్లు కూడా కొనుక్కోవాలని చెప్పి నా యొక్క విజన్లో ఉంది. ఆ దేవుడు నాకు చూపించాడు, ఖచ్చితంగా కొనుక్కుంటా అని చెప్పేసి 2025లో కంపల్సరీ ఆ యొక్క విజన్ అంటే నా యొక్క కళ అన్నది నెరవేరుతుంది అన్న నమ్మకం మీద నేను బ్రదర్ వల్ల బ్రదర్ తోటి పేరు కూడా చేయించుకొని వెళ్ళాను. ఆ రోజు చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించమని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ వందనాలండి.